అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క రెండో విడత ద్వారా మనకు డబ్బులు ఎలా పొందాలనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం మనకు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది ఎవరు కూడా ఆపలేరు. వెంటనే కూడా మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది ఈ డబ్బులన్నీ కూడా. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను జమ చేసేటువంటి బాధ్యత మన ఛానల్ది. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే మనకు పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా నేను మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్ళండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను పొందడానికి ప్రభుత్వం కొన్ని అవకాశాలను అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న ప్రతి రైతు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. ముందుగా అప్లై ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. ఈ పథకానికి ఆల్రెడీ తొలి విడత డబ్బులు కూడా పొంది ఉండాలి. తొలి విడత డబ్బులు ఆల్రెడీ పొంది ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి తొలి విడత డబ్బులు మీరు పొందారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీకు తొలి విడత డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. తొలి విడత డబ్బులు కనుక వచ్చి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, రెండో విడత డబ్బులు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తే. ఒకవేళ తొలి విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే రెండో విడత డబ్బులు కూడా మీకు రావన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి తొలి విడత డబ్బులు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఆల్రెడీ ఎవరికైనా సరే తొలి విడత రాకుండా ఉండి అప్పటికే గ్రీవెన్స్ పెట్టుకుని డబ్బులు పడకుండా ఉంటే ఆ గ్రీవెన్స్ పెట్టిన వారికి ఖచ్చితంగా ఇక్కడ రెండో విడతతో పాటు డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000, రెండో విడత 7,000, మొత్తం 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విషయాలను గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు రెండో విడత డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఆల్రెడీ మీకు నేను తెలియజేశాను కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అయితే అప్లై చేసుకోవడం కానీ, పాత రైతులు అయితే ఇప్పటికే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే ఎన్పిసిఐ కనుక చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఇది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 20 అంటే రెండో విడత, 21వ విడత పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ రెండో విడత 5000, మొత్తం కలిపి మనకు ₹7000 అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందడం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ₹10,000 వరకు కూడా, ఎకరానికి ₹10,000 వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా ₹10,000 వస్తాయి ఎకరానికి, మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు 27వ తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల 25 లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ పిఎం కిసాన్ 21వ విడతను ఆన్ టైంలో ఇస్తుంది. 21వ విడత 2000ను ఇప్పుడు మనకు ఈ నెల 27న ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు వచ్చేస్తే ఈ నెల 27 నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.